బోర్ మరియు చాడ్విక్ల పరమాణువు లోపల పరిశీలన. Science లో ఆవిష్కరణలు రహస్యమైన ఫజిల్స్లా ఉంటాయి. పరమాణువు అనగా ఆటమ్స్ పదార్థం యొక్క అతి చిన్న రూపం మరియు దాని అంతర్గత నిర్మాణం ఎలా ఉంటుంది? ఈ ఆవిష్కరణ యొక్క ప్రయాణం కూడా ఒక సవాలుతో కూడిన ఫజిల్ కంటే తక్కువ కాదు. అలాంటి ఫజిల్ని చాలామంది శాస్త్రవేత్తలు కలిసి పరిష్కరించారు. ఈ శాస్త్రవేత్తల్లో ఒకరు నీల్స్ బోర్. పరమాణువు లోపల ఉండే ఎలక్ట్రాన్లకు నిర్దిష్టమైన కక్షలు లేదా స్థాయిలు ఉన్నాయని ఆయన చెప్పారు. వారు దీన్ని ఎలా కనుగొన్నారని మీరనుకుంటున్నారు? ఇది సౌర వ్యవస్థ వలె రూథర్ఫోర్డ్ యొక్క న్యూక్లియస్ నమూనా. కేంద్రకం లోపల ధనావేశిత ప్రోటాన్ మరియు ఎలక్ట్రాన్లు దాని చుట్టూ తిరుగుతాయి. కానీ మళ్ళీ ఒక ప్రశ్న తలెత్తింది. ఒకవేళ ఎలక్ట్రాన్లు కేంద్రకం చుట్టూ నిరంతరం తిరుగుతూ ఉంటే అప్పుడు వాటిలో త్వరణం అనగా యాక్సిలరేషన్ సృష్టించబడుతుంది. త్వరణం కారణంగా శక్తి యొక్క వికిరణం అనగా రేడియేషన్ ఉంటుంది. మరియు ఇది జరిగినప్పుడు ఎలక్ట్రాన్ యొక్క శక్తి తగ్గుతుంది. చివరిగా అవి కేంద్రకం వైపుకు లాగబడతాయి మరియు దానిలో కలిసిపోతాయి. ఇదే జరిగితే పరమాణువు అస్థిరంగా ఉంటుంది. కానీ పరమాణువులు స్థిరంగా ఉంటాయి. దీని అర్థం రూథర్ఫోర్డ్ మోడల్ తప్పు అనా? లేదు. కానీ దానికి కొంత మెరుగుదల అవసరం. నీల్స్ బోర్ మెరుగుపరిచే పనిని చేశారు. అతను కొన్ని నియమాలను ప్రతిపాదించారు. నీల్స్ బోర్ యొక్క నియమం ఒకటి, పరమాణువు లోపల ఎలక్ట్రాన్లు కేవలం నిశ్చిత కక్షలలో అనగా ఆర్బిటాల్స్లో మాత్రమే తిరుగుతాయి మరియు మధ్యలో ఎక్కడా తిరగవు. ఈ కక్షలను శక్తి స్థాయిలు అనగా ఎనర్జీ లెవెల్స్ అని కూడా అంటారు. ఎలక్ట్రాన్లు వాటి స్థిర కక్షలో తిరిగినప్పుడు శక్తి యొక్క వికిరణం ఉండదు. నీల్స్ బోర్ యొక్క నియమం రెండు, ఎలక్ట్రాన్లు ఒక కక్ష నుండి మరొక కక్షకు మారినప్పుడు మాత్రమే వాటి శక్తి పెరుగుతుంది లేదా తగ్గుతుంది, లేకపోతే లేదు. బోర్ యొక్క ఈ నియమాలు సరైనవిగా పరిగణించబడ్డాయి, ఎందుకంటే ఇవి రూథర్ఫోర్డ్ మోడల్పై లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలను అందించాయి. మరియు పరమాణువు ఎందుకు స్థిరంగా ఉంటుంది అనే ఫజిల్ పరిష్కరించబడింది. ఎలక్ట్రాన్లు తిరిగే నిర్దిష్ట కక్షలు లేదా శక్తి స్థాయిలలో తిరుగుతాయి. వాటికి పేర్లు ఇవ్వబడ్డాయి. కేంద్రకం దగ్గర ఉన్న కక్షను కే అని పిలుస్తారు. ఆ తర్వాత ఎల్, ఎం, ఎన్ మొదలైనవి. సంఖ్యలలో ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇలా. పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో నీల్స్ బోర్ అణు నిర్మాణాన్ని కనుగొనడంలో తన కృషికి నోబెల్ బహుమతిని కూడా అందుకున్నాడు.
అయితే పరమాణువు ఫజిల్ ఇక్కడితో ముగియలేదు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో జేమ్స్ చాడ్విక్ న్యూక్లియస్లోని ప్రోటాన్తో పాటు ఉన్న న్యూట్రాన్ను కనుగొన్నాడు. న్యూట్రాన్ ద్రవ్యరాశి ప్రోటాన్ ద్రవ్యరాశికి దాదాపుగా సమానంగా ఉంటుందని అతను కనుగొన్నాడు. కానీ దానికి ఎటువంటి ఆవేశం ఉండదు. అంటే న్యూట్రాన్ ఒక తటస్థ న్యూట్రల్ కణం. ఇప్పుడు మనకు పరమాణువు యొక్క పూర్తి చిత్రం ఉంది. ఒక కేంద్రకంలో ధనావేశిత ప్రోటాన్లు మరియు తటస్థ న్యూట్రాన్లు ఉంటాయి. కేంద్రకం చుట్టూ స్థిర కక్షలలో తిరుగుతున్న రుణావేశిత ఎలక్ట్రాన్లు. బోర్ మరియు చాడ్విక్ల ఆవిష్కరణ తర్వాత పరమాణు నిర్మాణ ఆవిష్కరణ ప్రయాణం ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మీకోసం ఒక పని. కక్షలలో ఎలక్ట్రాన్లు ఎలా పంపిణీ చేయబడతాయి మరియు ఉప పరమాణు కణాల ఆవిష్కరణ ఇక్కడతో ముగిసిందా? తెలుసుకోండి.